అందరికీ నమస్కారం. సీనియర్ సిటిజన్స్కి మంత్రి శుభవార్త అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూస్తే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ చేయడానికి ప్రయత్నమే చేయండి. వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. ముఖ్యంగా పెన్షనర్స్కి, సీనియర్ సిటిజన్స్కి ఈ విషయం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక్కడ చూడొచ్చు, మెయిన్ టైటిల్ అయితే Pensioners అని చెప్పి ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదులో మనకి పెన్షన్కి సంబంధించి పెంపునకు సంబంధించి మొదటి అప్డేట్ మనం చూసినట్లయితే అరవై ఐదు సంవత్సరాలు వయసు నుండి మనకి సప్లిమెంటరీ పెన్షన్, దీనిని మెర్సీ పెన్షన్ అని కూడా పిలుస్తారు. సో దీనిని క్రమంగా పెంచాలని చెప్పి పార్లమెంటరీ కమిటీ అయితే ప్రతిపాదించింది. ముఖ్యంగా ఇది ఒక మంచి గుడ్ న్యూస్, ఎందుకంటే పెన్షన్ అయితే పెరగబోతూ ఉంది. అదేవిధంగా సీనియర్ సిటిజన్ల కోసం free bus travel scheme update అయితే అందించింది. దేశవ్యాప్తంగా అరవై ఏళ్ళు పైబడిన వృద్ధుల కోసం ముఖ్యంగా ఉచితంగా బస్సు ప్రయాణానికి సంబంధించి కూడా మనకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడమే జరిగింది. ముఖ్యంగా బ్యాంకులు, పోస్టాఫీసులు, రేషన్ దుకాణాలు, రైలు ప్రయాణం, బస్సు, ఆలయ ప్రత్యేక దర్శనం, ప్రత్యేక ఆఫర్లు అయితే ప్రకటిస్తూ ఉంటాయి రాష్ట్ర ప్రభుత్వాలు. ముఖ్యంగా పెన్షన్ స్కీమ్కి సంబంధించి కూడా మనకి కొన్ని ఆఫర్లు అయితే ప్రకటించింది. ముఖ్యంగా వీటిని జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు మనకి ఈ యొక్క సీనియర్ సిటిజన్స్ అయితే ఈ యొక్క టోకెన్స్ను తీసుకుంటే మనం ఉచితంగా బస్సు ప్రయాణం అయితే చేయవచ్చు. సో ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next date.